మందారం మొక్కలు అన్నీ కూడా పెస్ట్ లేకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, ప్రతి చిన్న స్టెమ్ అనేది హెల్దీగా రావడానికి, వచ్చిన చిన్న స్టెమ్ మొత్తానికి కూడా మొగ్గలు ఇలా అందంగా రావడానికి మనం ఏవేం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ ఎంతైతే ఇంపార్టెంటో రెగ్యులర్గా తీసుకునే కేర్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అలా రెగ్యులర్ కేర్ తీసుకొని ఫెర్టిలైజర్స్తో మనం టోటల్గా అన్ని రకాల మొక్కల్ని, మందారం మొక్కలనే కాదు అన్ని రకాల మొక్కల్ని హెల్దీగా గ్రో చేసుకోవచ్చు అనే ప్రాసెస్ మొత్తం కూడా ఈరోజు వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అన్ని రకాల మొక్కలకి సంబంధించి గ్రోత్ అనేది తగ్గకుండా హెల్దీగా రావడానికి స్పెషల్ టిప్స్ అండ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఒక చిన్న వీడియోతో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో వీడియోని చూసినప్పుడు లైక్ చేసి వీడియోని చూడండి, అదేవిధంగా స్కిప్ చేయకుండా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ డేస్లో నర్సరీ నుంచి ప్లాంట్స్ అనేవి తీసుకొని రావచ్చు. బట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఈ వీడియోలో ఎక్స్పెషల్లీ ఎండ అనేది ఎంత ఉంది. మనము ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో వీడియో అనేది తీయడం జరుగుతుంది. అయినా కానివ్వండి ఎండ తగ్గట్లేదు. రెయినీ సీజన్ అయినా కొన్ని రోజుల వరకు మాత్రమే, ఈవెన్ నైట్ వర్షం పడనివ్వండి, మార్నింగ్ అయ్యేసరికి ఫుల్ ఎండాకాలంలో ఎండ ఎలాగైతే ఉంటుందో అలా వచ్చేయడం జరుగుతుంది. సో దానికి తగ్గట్టుగా మనం మన మొక్కలకి ఎంతో కేర్ అనేది తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే ఇటువంటి ప్లాంట్స్ అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడం ప్లస్ ఫ్లవర్ గ్రోతింగ్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. నార్మల్గా మన దగ్గర ఎన్నో సంవత్సరాల ప్లాంట్స్ ఉంటాయి. అదేవిధంగా నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్స్ వన్ వీక్ కావచ్చు, వన్ మంత్ కావచ్చు, రీపోర్ట్ చేసేసుకున్న తర్వాత నేను చెప్పేది ఆ టైంలో మనం మన మొక్కల్ని ఎంత హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చో ప్రాసెస్ అనేది చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొక్క ఎదగడం లేదు అంటే వాటరింగ్ ప్రాసెస్ ఇంపార్టెంట్ అండి. ఎలాగైతే మనకు మన మొక్కలలో ఫర్టిలైజర్స్ ఇంపార్టెంట్ ఎలాగో అదేవిధంగా మన మొక్క యొక్క మట్టి భాగం పూర్తిగా తడిగా ఉందా, పూర్తిగా పొడిగా ఉందా అని చూసుకోవాలి. అది చూసుకోకుండా మీరు రెగ్యులర్ వాటరింగ్ కానివ్వండి, టైం టు టైం ఫర్టిలైజర్స్ ఇవ్వ ఇవ్వడం కానివ్వండి చేసినట్లయితే యూజ్ ఉండదు. అదంతా కూడా వృధాగా పోవడం జరుగుతుంది. మీకు ఇటువంటి ఫ్లవర్స్ హెల్దీగా గ్రోత్ అవ్వాలి, మొక్క మొత్తం కూడా ఎన్నో ఫ్లవర్స్ రావాలి. మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా ఎన్నో ఫ్లవర్స్ అనేది రావాలి అనుకున్నప్పుడు మట్టి భాగం పూర్తిగా పొడిగా ఉండే విధంగా చూసుకోండి. అది ఎప్పుడు ఉంటుంది అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నట్లయితే కుండీ భాగం అనేది ఎంతో హెల్దీగా ఉన్నట్టు. మట్టి భాగం మొత్తం కూడా డ్రైనేజ్ హోల్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటి మొత్తాన్ని కూడా చెక్ చేయండి. ఒకరోజు పూర్తి ఎండలో పెట్టండి, అంటే మట్టి మొత్తం కూడా ఎండిపోవాలి. అలాగనేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎండలో మీరు పెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగ్ వచ్చిన ఎండలో పెట్టండి. ఆ రోజు కానివ్వండి, టూ డేస్ వరకు కానివ్వండి, వాటికి వాటరింగ్ అనేది చేయొద్దు, సరేనా? పూర్తిగా ఎండిపోయిన తర్వాత వాటరింగ్ చేయండి. దాని తర్వాత టైం టు టైం ఫర్టిలైజర్స్ అందించండి. ఇలా చేయడం వల్ల మీకు మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవ్వడం మాత్రం కంపల్సరీ జరిగిద్దండి. సో దాని తర్వాత మొక్క అనేది బుషీనెస్ కోసం చిన్న చిన్న స్టెమ్స్ ఎప్పుడు కట్ చేయాలి అంటే, మనకి మొగ్గలు అస్సలు స్టార్ట్ అవ్వలేదనుకోండి, అప్పుడు మీరు చిన్న చిన్న స్టెమ్స్ అనేవి కట్ చేయండి. మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు మీరు ఏ కటింగ్ చేయొద్దు. మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు మీరు కటింగ్ చేయడం వల్ల అక్కడ మొగ్గలు అనేవి కట్ అయిపోవడం జరుగుతాయి. మళ్ళీ మీకు ప్రాసెస్ మొగ్గలు రావడానికి చాలా టైం పట్టిద్దండి. సో అలా కాకుండా ఎక్కడైతే మీకు ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మొగ్గలు స్టార్ట్ అయిన చోట మీరు స్టెమ్ కటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఈవెన్ వీటి నుంచి ఫ్లేవర్స్ వచ్చిన తర్వాత మీరు అక్కడ స్టెమ్ కటింగ్ అనేది చేసేయొచ్చు, నో ప్రాబ్లం. మీకు అసలు మొగ్గలే రావట్లేదు, మొక్క మొత్తం కూడా హెల్దీగా గ్రీనరీగా రావడం జరుగుతుంది, బట్ మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం లేదు. అలాంటప్పుడు మాత్రం చిన్న చిన్న డిప్స్ కటింగ్ అనేది, స్టెమ్స్ కటింగ్స్ అనేవి చేయండి. వాటి నుంచి తొందరగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా స్టార్ట్ అయిన తర్వాత ఫ్లవర్ గ్రోతింగ్ కోసం ఇదంతా గ్రోత్ అవ్వాలంటే రెగ్యులర్ వాటరింగ్ ప్రాసెస్, అది కూడా మన వాతావరణాన్ని బట్టి. పూర్తిగా ఎండాకాలంలో అయితే టూ టైమ్స్ వాటరింగ్ ప్రాసెస్ చేయాలి. కొంచెం వింటర్ సీజన్ కానివ్వండి, రెయినీ సీజన్ కానివ్వండి ఉన్నట్లయితే ఒక్కసారి వాటరింగ్ చాలు. ఆ వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా హెల్దీగా ఉండాలి. పూర్తిగా తడిగా ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. సో ఇలా మనం ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్గా బియ్యం కడిగిన వాటర్ ఇవ్వండి. రెగ్యులర్గా బియ్యం కడిగిన వాటర్ ఎందుకు అంటున్నామంటే రెగ్యులర్గా మనకి వాటరింగ్ ప్రాసెస్ ఇంపార్టెంట్ మన మొక్క యొక్క మట్టి భాగానికి అది ఎదగడానికి. సో ప్రతిరోజు పోషకాలు అనేవి లభిస్తానే ఉండాలి. నార్మల్ వాటర్తో అయితే పోషకాలు లభించవు. కాబట్టి బియ్యం కడుగు నీరు, పప్పు కడిగిన నీరు, చిరుధాన్యాలు కడిగిన నీరు, వాటన్నిటితో కూడా మన మొక్కల్ని ఒక మంచి న్యూట్రిషన్స్ సాయిల్ భాగాన్ని ప్రిపేర్ చేసిన వాళ్ళం అవుతాము. సో ఇలా రెగ్యులర్గా ఇవ్వండి. డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా చేయండి. ప్రతిరోజు వాటరింగ్ చేసేటప్పుడు ఆ వాటర్ మొత్తం కూడా పూర్తిగా పీల్చుకోవాలి. నెక్స్ట్ డేకి వచ్చేసరికి అది నార్మల్గా పొడిగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే రెగ్యులర్ వాటరింగ్ చేయండి, సరేనా? లేకు లేదు అలా లేదు అనే పక్షాన నేను స్టార్టింగ్ చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వండి.
ఇలా రెగ్యులర్గా ఏదో ఒక చిరుధాన్యం, పప్పు ధాన్యం, రైస్ కడిగిన వాటర్ మన ఇళ్ళల్లో అందరికీ అవైలబుల్ ఉంటుందండి. ఎవ్వరికి కూడా అవైలబుల్గా లేకుండా మాత్రం అయితే ఉండదు, అందరికీ అవైలబుల్ ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా హెవీ న్యూట్రిషన్స్, మనకి మొగ్గలు స్టార్ట్ అయిపోతాయి. ఆ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి కానివ్వండి, స్టార్ట్ అయిన తర్వాత రాలకుండా ఉండడానికి కానివ్వండి, మనము వీక్లో minimum two or three times banana peel fertilizer, potato peel fertilizer, onion peel fertilizer, only peels అనే కాదు, మీ దగ్గర అది వేస్ట్గా ఉన్నా కానివ్వండి, బాగా మాగిపోయినవైనా కానివ్వండి, టోటల్ హోల్ ఫ్రూట్స్ని మీరు హోల్ వెజిటేబుల్స్ని తీసేసుకోవచ్చు. బట్ పురుగు పట్టి మాత్రం ఉండకూడదు, కుళ్ళిపోయి మాత్రం ఉండకూడదు. సో అలాగా మీరు ఈ ఫెర్టిలైజర్స్ని వారంలో రెండు లేదా మూడు సార్లు కంటిన్యూ చేయండి. మీ మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. ఎలాగైతే మన వీడియోస్లో మీరు అన్ని మొక్కలు చూస్తున్నారో అలాగే మీకు హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ప్రతి ఫర్టిలైజర్ కూడా మనము లైవ్లో అన్ని పాట్స్కి ఇచ్చే విధంగా వీడియోస్ అనేవి తీయడం జరుగుతుంది. ఏదో ఒక పార్ట్లో ఇచ్చేసి మిగతా పార్ట్స్కి ఇవ్వకుండా ఉండడం అలా అయితే జరగదండి. మనం వన్స్ పాట్స్లో వాటర్ వేసేసిన తర్వాత దాన్ని మనం తీయలేము, వేరే విధంగా కూడా ఏం చేయలేము. సో కాబట్టి మన వీడియోస్ లెంత్ ఎందుకు అవుతాయి అంటే టోటల్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి రీచ్ అవ్వాలి. దానివల్లనే ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది, అంటే వీడియో లెంత్ ప్రాసెస్, సరేనా? సో ఇలా వాటరింగ్ ప్రాసెస్ కూడా మనం కరెక్ట్గా చేసుకున్నట్లయితే ఎలాగైతే మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారో అలాంటి అద్భుతాలు అనేవి మీరు చూడొచ్చు, సరేనా? సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మనం మన మొక్కల్ని అన్హెల్దీ అయితే చేసుకోం కదా, ఏదో వీడియో కోసం అన్హెల్దీ చేయాలి మొక్కల్ని, ఏ పడితే అది చూపించేయాలి అనేది ఉండదు. సో మన మొక్కలకి నేను ఏదైతే ఇస్తానో మన మొక్కలకి రిజల్ట్ వచ్చిన తర్వాతే ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరికి రావడం జరుగుతాయి. సో బట్ కంటిన్యూగా టిప్స్ ఫాలో అవుతూ ఉండాలండి, కంటిన్యూగా టిప్స్ ఫాలో అవుతూ ఉండాలి, రెగ్యులర్ కేర్ అనేది తీసుకోవాలి. ఓన్లీ ఫర్టిలైజర్స్ వల్లే మొక్కలు అనేవి గ్రోత్ అవ్వవు, మనం వాటికి తగ్గట్టు అన్ని కేర్స్ తీసుకోవాలి, సరేనా? సో ఈ కేర్స్ మీరు తీసుకోవడం వల్ల మొక్కలు అనేవి హెల్దీగా ఉంటాయి. మీకు ఇంకా ఫెర్టిలైజర్స్ డీటెయిల్స్ కావాలంటే ఛానల్ని విజిట్ చేయండి. ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయి. అన్ని రకాల ఫర్టిలైజర్స్ వాడిన తర్వాత కూడా మన మొక్కలు అనేవి సేమ్ మొక్కలు కంటిన్యూ అవుతున్నాయి సంవత్సరాల పాటు.
అన్హెల్దీ మొక్కల్ని హెల్దీ గ్రోత్ చేయడం జరుగుతుంది. ఆ హెల్దీ గ్రోత్ చేసిన ప్రాసెస్ టోటల్ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది, సరేనా? సో కాబట్టి మీరు ఫర్టిలైజర్స్ని యూజ్ చేయండి, తగిన కేర్ తీసేసుకుంటా. మీ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూడలేము. ఇప్పుడు మన మొక్క ఎలా ఉంది అనేసి మనం లైవ్లో చూడగలుగుతాము. మీ దగ్గర మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూడలేము. సో మనం చెప్పే ఇన్ఫర్మేషన్ మీ మొక్కలకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా అండ్ మీ మొక్కలలో ఏదైతే ప్రాబ్లం ఉందో వాటన్నిటిని కూడా మీరే గ్రహించుకోవాలి. సో ఈ ప్రాసెస్ ఇలా ఉంటుంది అనేసి నేను అన్ని వీడియోస్లో డీటెయిలింగ్ అనేది మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఆ డీటెయిలింగ్ అనేది మిస్ అవ్వకుండా, మిస్ అవ్వకుండా అంటే స్కిప్ చేయకుండా వీడియోని చూసినట్లయితే మీరు ఎంతో హెల్దీగా గ్రోత్ చేసుకోగలుగుతారు మీ మొక్కల్ని. మనం ఎలాగైతే సంవత్సరాల పాటు ఎన్ ఎన్నో మందారం మొక్కల్ని, చాలా డెలికేటెడ్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఎన్నో రకాల ప్లాంట్స్ని మనము గ్రో చేయడం జరుగుతుంది ఓన్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వల్లనేనండి, వేరే ఏ ప్రాసెస్ యూజ్ చేయకుండా, సరేనా? సో మీకు ఇంకా డీటెయిలింగ్స్లో ఫెర్టిలైజర్స్ కావాలి అంటే వీడియోస్ని విజిట్ చేయండి. అదేవిధంగా పెస్టిసైడ్స్కి సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్టిలైజర్స్ గురించి అండ్ ప్రాబ్లమ్స్ గురించి మీరు మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొక్కకి ఏం ప్రాబ్లం ఉంది, మొక్క టోటల్ ప్రాసెస్ ఎలా ఉంది అనేసి కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి. సో దానికి సంబంధించి టోటల్ వీడియోస్ అండ్ ఫర్దర్గా వీడియోస్ అనేవి మీకు రావడం జరుగుతుంది. ఇంకా మనకి మన మొక్కలలో అన్ almost hundred to hundred percent ఏవైతే అవసరమో ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, కషాయాలు కానీ ఏవైతే అవసరమో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. కొంచెం ఓపికగా మీకు మొక్కలకి సంబంధించి ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి రిలేటెడ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీరు తప్పకుండా ఆ ప్రాబ్లం నుంచి మొక్కల్ని కాపాడగలుగుతారు. మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ ఫైనల్గా మన మొక్కల్ని చిగుర్లు అందంగా గ్రోత్ చేసుకోవడానికి రెగ్యులర్గా షవరింగ్ ప్రాసెస్ అనేది చేయండి. అది మీరు ఫర్టిలైజర్తో చేయొచ్చు, లేదా నార్మల్ వాటరింగ్తో చేయొచ్చు, బియ్యం కడుగు నీరుతో చేయొచ్చు, వేటితో అయినా కానివ్వండి షవర్ ప్రాసెస్ చేయొచ్చు. సో షవర్ ప్రాసెస్ చేయడం వలన ఒక హెల్దీ గ్రోత్నెస్ అనేది ఉంటుంది మన మొక్కలలో. అది కూడా టోటల్గా ఈవినింగ్ టైంలోనేనండి, మార్నింగ్ టైంలో వద్దు, ఈవినింగ్ టైంలో. ఎందుకంటే లీవ్స్ లీవ్స్లో హోల్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో ఈవినింగ్ టైంలో ఓపెన్ అవుతాయి. తద్వారా మనం ఏదైతే ఫర్టిలైజర్స్తో కానివ్వండి, బియ్యం కడుగు నీరుతో కానివ్వండి వాటరింగ్ చేస్తామో అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి గ్రహించుకొని మన మొక్కల్ని ఎంత హెల్దీ గ్రోత్ చేసుకోవడం, సరేనా?
మళ్ళీ కలుద్దాం.